To Mazhar dairy farm. మన డైరీ ఫామ్ అప్డేట్ వచ్చి మార్నింగ్ ఏదో లోడ్ వచ్చింది. ఈ గేదెలు చూసినా మార్నింగ్ వచ్చిన గేదెలు ఇవి. ఒక్కొక్క గేదెని బయటికి ఇప్పి చూపిస్తాను చూడండి. ఎవరికైనా మంచి క్వాలిటీ గేదెలు కావాలంటే mazhar dairy farm అయితే విజిట్ చేయండి. ఇది ఫస్ట్ గేదె చూస్తున్నారు కదా, ఈ గేదె వచ్చేసి 16 లీటర్ల కెపాసిటీ గేదె. ఇది రెండో లాక్టేషన్, అంటే రెండో ఈతలు ఉంటుంది. ఇది గేదె చూడొచ్చు, అక్కడ క్వాలిటీ చూసుకోవచ్చు మీరు. హెవీ సైజ్ ఉంది. ఇక్కడ చూడొచ్చు, వెహికల్ కూడా కనిపిస్తుంది. ఈరోజు మార్నింగ్ వచ్చిన గేదెలు ఇవన్నీ కూడా. ఇక్కడ సైజ్ చూసుకోవచ్చు, పాల నరాలు చూడొచ్చు మనం. ఇక్కడ నిప్పల్స్ గ్యాప్ కూడా చూడండి, నాలుగు కూడా సమానంగా ఉన్నాయి, చూస్తున్నారు కదా. మొత్తం ఇది వచ్చేసి 16 లీటర్ల కెపాసిటీ గేదె ఇది. హైట్ పర్సనాలిటీ కూడా చూసుకోవచ్చు మనం. ఇది వచ్చేసి రెండో గేదె ఇది. ఇది వచ్చేసి 14 నుంచి 15 లీటర్ కెపాసిటీ గేదె ఇది. అడ్డర్ సైజ్ చూసుకోవచ్చు, హెవీ సైజ్ పర్సనాలిటీ ఉంటుంది. ఈరోజు మార్నింగ్ వచ్చింది. 7 డేస్ ట్రావెల్ ఉంటుంది కాబట్టి కొద్ది గేదెలు కూడా కొద్దిగా బాడీ పెయిన్స్తో ఉంటాయి. అందుకే తిప్పడానికి కొద్ది ఇబ్బంది పడుతున్నాయి తిరగడానికి. సైజులో చూసుకోవచ్చు, ఫేస్ క్వాలిటీ చూసుకోవచ్చు, అడ్డర్ సైజు. చూసినట్టయితే రైతులు కూడా మన డైరీ ఫామ్కి అయితే విజిట్ చేస్తున్నారు. రైతులు అయితే విజిట్ చేస్తున్నారు. ఇది మార్నింగ్ వచ్చిన ఈ వెహికల్లోనే మనకి అయితే గేదెలు వచ్చాయి. ఇక్కడ చూసిన రైతులు వచ్చిన వెహికల్స్ ఇవన్నీ కూడా. లాయిए లాయిए घुमाइए भैंस को. చూసుకోవచ్చు. ఇది వచ్చేసి 12 నుంచి 13 లీటర్ల కెపాసిటీ ఇది గేదెది. అంటే సైజ్ చూసుకోవచ్చు. గేదె మనం వీడియో తీసిన కెమెరాను చూసి భయపడుతుంది. ఇలాంటి మంచి క్వాలిటీ గేదెలు కావాలంటే mazhar dairy farmకి అయితే విజిట్ చేయండి. ఈ గేదె చూసిన, ఈ గేదె వచ్చేసి రెండో లాక్టేషన్లో ఉంటుంది, రెండో ఈత పడ్డ ఇది. అడ్డ సైజ్ చూసుకోవచ్చు, పర్సనాలిటీ చూసుకోవచ్చు మనం. ఇక్కడ చూసినట్టే హైట్ చూసుకోవచ్చు, face quality, body structure, personality, పాల నరాలు చూడవచ్చు. ఇక్కడ చూసినట్టయితే చూస్తున్నాయి కదా పాల నరాలు ఇవి.
ఇటు చూస్తున్నారు కదా, ఫేస్ క్వాలిటీ చూసుకోవచ్చు, రింగ్ చూసుకోవచ్చు. ఇక్కడ చూసినట్టయితే అడ్రస్ సైజ్ చూసుకోవచ్చు మనం. మన కెమెరా ఎటు తిప్పితే అటు తిరుగుతుంది గేదె. లెగేజా లెగేజా భయపడుతుంది. ఈ గేదె చూస్తున్నారు కదా, సెకండ్ లాక్టేషన్లో ఉంది ఈ గేదె, రెండో ఈత గేదె ఇది, రెండో ఈత గేదె ఇది. చూస్తున్నారు కదా, అడ్రస్ సైజ్ చూసుకోవచ్చు, ఫేస్ క్వాలిటీ, రింగ్ కూడా చూసుకోండి. ఈ గేదె దగ్గర వచ్చేసి 12 లీటర్లు అయితే ప్రస్తుతానికి రెడీ ఉన్నాయి. ఈ గేదె చూస్తున్నారు కదా, క్వాలిటీ చూసుకోవచ్చు. 12 లీటర్ అయితే గేదె దగ్గర రెడీగా ఉన్నాయి. కొన్ని గేదెలు అయితే మనం ఆల్మోస్ట్ ఒక 5-6 గేదెలు అయితే, 5-6 గేదెలు అయితే ఇప్పించాము ఆల్మోస్ట్. ఇప్పుడే మార్నింగ్ వచ్చింది కాబట్టి గేదెలు కొద్దిగా బయటికి వస్తలేవు. చూసినట్టయితే అన్నీ కూడా 12 లీటర్ల పైన ఉన్న కెపాసిటీ గేదెలే. ఎవరికైనా మంచి క్వాలిటీ గేదెలు కావాలంటే mazhar dairy farmకి అయితే విజిట్ చేయండి.